వచ్చాడు, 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 వచ్చాడు.
పోకో ఒక అదరగొట్టే స్మార్ట్ ఫోన్ లాంచ్ చేసింది. poco F7 phone June 24న launch అయ్యింది. ఈ ఫోన్ ఇండియాలో first biggest battery smart phone. అంతేకాదు, ఈ ఫోన్ Snapdragon 8s Gen 4 ప్రాసెసర్తో వచ్చే ఫస్ట్ స్మార్ట్ ఫోన్. అంతేకాదు, ఇంకా చాలా features ఈ ఫోన్లో ఉన్నాయి. అన్నీ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. నా పేరు మంజు, మీరు చూస్తున్నారు Manju Tech Telugu. ఫస్ట్ అసలైన హైలైట్ బ్యాటరీ గురించి మాట్లాడదాం. ఇది 7550 mAh బ్యాటరీతో వస్తుంది. అంటే ఒకే ఛార్జ్తో 2 రోజులు యూసేజ్ వస్తుంది. ఇది silicon carbon battery. Battery capacity పెరిగినా వెయిట్ అండ్ థిక్నెస్ పెరగదు. అదే కాకుండా ఇందులో 90 what fast charging ఉంది. దీన్ని పవర్ బ్యాంక్ లా కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇందులో 7550 mAh బ్యాటరీ ఉంది. ఇంకా ఇందులో 22.5 what reverse charging కూడా ఉంది. ఈ ఫోన్తో ఇంకో ఫోన్ లేదా ఏదైనా గ్యాజెట్ ఈజీగా ఛార్జ్ చేయొచ్చు. 90 watt charger, TPU case, Type C cable, ఇంకా సిమ్ ఎజెక్టర్ టూల్ బాక్స్లో ఇస్తున్నారు. పెర్ఫార్మెన్స్ విషయానికొస్తే, పోకో F7లో Snapdragon 8s Gen 4 processor ఉంది. ఈ సెగ్మెంట్లో ఇది చాలా పవర్ఫుల్ ప్రాసెసర్. దానికి తోడు 12 GB RAM కూడా ఉంటుంది. ఇందులో 6000 mm² 3D ice loop system ఉంది. BGMI game 90 FPSలో ఆడొచ్చు. కాల్ ఆఫ్ డ్యూటీ 120 FPSలో ఆడొచ్చు. డిజైన్ విషయంలో poco F7 three colour ఆప్షన్స్తో వస్తుంది: Frost White, Phantom Black, Cyber Silver Edition. ఇది limited edition. Back side dual camera setup ఉంది. కెమెరాలో గ్రీన్ లైన్స్ చాలా అట్రాక్టివ్గా ఉంది. లైట్ రిఫ్లెక్షన్ ద్వారా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ గ్లాసీ ఫినిష్, ఇంకా front and back Gorilla Glass 7i protection తో వస్తుంది. ఈ ఫోన్ కంప్లీట్గా వాటర్ రెసిస్టెంట్. ఈ ఫోన్ IP66, IP68, IP69 రేటింగ్తో వస్తుంది. డిస్ప్లే విషయానికొస్తే, ఇది 6.83 ఇంచెస్ అమోలెడ్ స్క్రీన్తో వస్తుంది. 120 Hz refresh రేట్తో బటరీ స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే, back side 50 MP main camera, 8 MP ultra wide camera, front 20 MP selfie camera ఉంటుంది. ఫోటోగ్రఫీ మరియు వీడియో కోసం ఇది చాలా బాగుంటుంది. బ్యాక్ కెమెరాతో 4K ఫోటోలు ఇంకా వీడియోలు తీయొచ్చు. ఫ్రంట్ కెమెరాలో 4K లేదు. కెమెరాలో AI features కూడా ఉన్నాయి. AI image enhancement, AI image expression, AI magic eraser pro, AI sky replacement లాంటి features ఉన్నాయి.
వైఫై, బ్లూటూత్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ 15 హైపర్ OSతో వస్తుంది. ఏఐ features అన్నీ ఉన్నాయి. Circle to search, AI note assist, AI interpreter, AI recorder ఇలాంటి features ఉంటాయి. ఇది కస్టమ్ OS, ఇందులో అన్ని features ఉంటాయి. ఇండియాలో పోకో సర్వీస్ సెంటర్స్ చాలా ఉన్నాయి. ఆలోచించే అవసరం లేదు. ఈ ఫోన్ బ్యాంక్ ఆఫర్స్తో కలిపి 30,000కి వస్తుంది. 30,000కి ఈ ఫోన్ కొనచ్చా అంటే నేను ఎస్ అంటాను, ఎందుకంటే 30,000కి ఇది బెస్ట్ మొబైల్. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంకా Poco F7, Realme GT 7, iQOO Neo 10 comparison video కావాలంటే కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ స్మార్ట్ఫోన్ రివ్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి.